తెలుగుదేశం పార్టీ ఇంత ఘన విజయం సాధించడానికి ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్, బిజెపి పార్టీ కృషితో ఈ విజయం మనకు దక్కింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు దాటి మూడో నెలలో అడుగుపెడుతుంది. అనుకున్నది అనుకున్నట్టుగా పింఛన్ ఏడు వేలు రూపాయలు. మళ్లీ ఇప్పుడు క్రమం తప్పకుండా ప్రతినెల.
రెండో నెల దాటి మూడో నెలలు అడుగు పెడతా ఉంది. ఏదైతే చెప్పారో ఆ రోజు ఏడు వేల రూపాయలు పెన్షను మరి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మళ్ళా ఆ రెండో నెల కూడా నాలుగు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ వైసీపీ వాళ్ళు కనీసం మరి కనీసం గవర్నమెంట్ ఏర్పడి మూడు నెలలు కూడా కాలేదు, అన్ని అడ్జస్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమం చేసుకుంటా పోతా ఉంది పార్టీ. దానికి వీళ్ళు కనీసం మూడు నెలలు కూడా ఆగలేకుండా చాలా విపరీతమైనటువంటి దీనిలో ఒక డెస్ప్రెషన్లో ఉన్నారు. వాళ్ళు కనీసం పదకొండు సీట్లు వారికి ప్రజలు ఇచ్చారంటే మరి వారికి అంతకుముందు గతంలో వారు ఏ విధంగా అభివృద్ధి చేశారనేది మనందరికీ తెలిసేటటువంటి విషయం. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా సమర్థవంతంగా మరి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పథకంలో నడపాలనే యొక్క ఆలోచనతో మరి ఒక నాలుగు రోజులు అటు ఇటు జరగవచ్చు, ఖచ్చితంగా ఈ రాష్ట్ర అభివృద్ధికి వారు బాటా వేస్తారు. మంచి రాష్ట్రం అభివృద్ధి బాటలో నడుస్తూ ఉంటుంది. అదేవిధంగా మాకు ఇక్కడ తెనాలి నియోజకవర్గం గౌరవనీయులు మరి మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు వచ్చిన వెను వెంటనే ఇక్కడ డ్రైనేజీలు కానీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ సమస్యలన్నీ కానీ ఇమీడియట్గా వారిని ప్రక్షాళన, ఆ సమస్యల పట్ల ప్రక్షాళన చేసేయడం మొదలుపెట్టారు. మరి వారు కూడా చాలా అభివృద్ధి పథకంలో దూసుకుపోతూ ఉన్నారు. వారి నేతృత్వంలో మా కొల్లిపర మండలం కనివిని ఎరగనంత అభివృద్ధి వారు చేశారు. అదేవిధంగా వారికి మా ప్రాంతం పట్ల, మా ప్రజానికి పట్ల వారికి ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది. ఖచ్చితంగా రాబోయే కాలంలో మా గ్రామాలకి, మా అవసరాలకి వారు మా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మేరకే వారు ఖచ్చితంగా చాలా డెవలప్, కనివిరగలేనటువంటి డెవలప్ చేస్తారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. నాదెండ్ల మనోహర్ గారు పేరులోనే అభివృద్ధికి నిలువెత్తు నిదర్శనం వారికి వారే చాటి. ఖచ్చితంగా గౌరవనీయ నాదెండ్ల మనోహర్ గారు మరి మన గౌరవ ఎంపీ గారు కూడా ఇద్దరు మినిస్టర్లు అయ్యారు. మా ప్రాంతం, మా తెనాలి నియోజకవర్గం ఖచ్చితంగా అభివృద్ధిలో ముందుండిద్ది. వారి ఇద్దరి కలయిక అపురూపమైనటువంటి కలయిక. ఖచ్చితంగా ఎంపీ గారు, మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారి కలయికతో మా గ్రామాలు కానీ మా నియోజకవర్గం కానీ చాలా డెవలప్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. దయచేసి మీరు ప్రతిపక్ష వాళ్ళు కనీసం ఒక ఆరు నెలలన్న ఓపిక పట్టండి. రాష్ట్రం ఎలా ఉండిద్దో చూస్తారు. ఇది అప్పులమయమైపోయి మీరు చేసినటువంటి విధానాలకి చాలా వెనకబడి ఉంది. కాబట్టి మీరు చేయలేరు. కాబట్టి ప్రజలు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కలయికతో ఈ గవర్నమెంట్ ఏర్పడింది. ప్రజలు ఖచ్చితంగా బాబు గారి మీద మంచి అభిప్రాయం, వారైతే ఈ రాష్ట్రాన్ని చాలా అభివృద్ధి బాటలో నడిపిస్తారని చెప్పేసి ఈ ప్రజలందరూ పట్టం కట్టడం జరిగింది. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అభివృద్ధి అంటేనే ఆయన, ఆయన అంటేనే అభివృద్ధి. అందుకే ప్రజలు కనివినటువంటి వారికి అపురూపమైనటువంటి మెజార్టీ దాదాపు నలభై ఎనిమిది వేల పైచిలుకు. ఈ యొక్క నియోజకవర్గం ఏర్పడిన తర్వాత గతంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ అంత మెజార్టీ ఎప్పుడు రాలేదు. అంటే దానికి మీకు అర్థం అవుతూ ఉంది నాదెండ్ల మనోహర్ గారు పై ఈ యొక్క ప్రజానీకానికి ఎంత అభిమానం ఉందనేది. ఖచ్చితంగా రాబోయే కాలంలో మా తెనాలి నియోజకవర్గం, అదేవిధంగా మా కొల్లిపర మండలానికి చాలా మంచి రోజులు వస్తున్నాయి. మేము మంచి అభివృద్ధిలో ఉంటాం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై నాదెండ్ల మనోహర్ గారు.